Hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. Welcome back to my channel D S D J daily vlog. ఈ వ్లాగ్ వచ్చండి దీపావళి తర్వాత అమావాస్య నోములు పండుగ రోజు అన్నమాట. ఇది ఉదయం అయితే ఈ విధంగా నేను ఉదయమే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకైతే వాకిలి ఈ విధంగా కడుక్కొని ముగ్గు అయితే చిన్న ముగ్గు అయితే వేసుకున్నానండి. రంగు ముగ్గులు అయితే అంటే ఆ రోజు కూడా వర్క్ జరుగుతూ ఉంది పైన. మా వారైతే అప్పుడే ముందు సాయంత్రమే పట్టేశారనమాట. పైన వాటర్ బిల్డింగ్ అంతా పట్టేశారు. పైన వర్క్ జరుగుతూ ఉంది కదా, అందుకే ఇంకా పండగ రోజు మంచిగా ముగ్గులు వేసుకుంటే కూడా నీళ్ళు పట్టేస్తావు, నీళ్ళు వచ్చేస్తాయని చెప్పి ముందుగానే పట్టేసేయండి అని చెప్పేశాను అనమాట. ఇంకా ఆ విధంగా అయితే పట్టేసి వచ్చేసారు. ఇంకా ఉదయం అయితే చిన్న ముగ్గు అయితే వేసుకున్నానండి. అలాగా మళ్ళీ అంత పిల్లలు తిరుగుతూ పైకి కిందికి, ఇంకా టపాసులు పండుగ అంటే ఇంకా దీపావళి మా వాడైతే ఇంకా చెప్పనవసరం లేదు. దీపావళి ముందు రెండు రోజుల నుంచినే పైకి కిందికి ఒక వంద సార్లు తిరిగేస్తూ ఉంటాడు. ఇంకా ఆ విధంగా అయితే తిరిగేసి తిరిగేసి ముగ్గు తొక్కేస్తారని చిన్న ముగ్గే వేసుకున్నాను అనమాట. ఇంకా ఉదయం అయితే టీతో స్టార్ట్ చేశానండి, పాలు పెట్టేసి. ఇంకా అక్కడి నుంచి ఇంకా టిఫిన్ అయితే ఉప్మా చేసేస్తున్నాను పిల్లలకి. నేనైతే ఉపవాసమే ఉన్నాను, మధ్యాహ్నం వరకు ఉంటామని. ఇంకా ఆ విధంగా అయితే నేను వంటలు అయితే చేశానన్నమాట. ఇంకైతే వంట వచ్చి స్వీట్ వచ్చి చక్కెర పొంగలి, పాయసము, వడ, తర్వాత అరటికాయ తాలింపు, ముల్లంగి సాంబారు, మునక్కాయ ముల్లంగి వేసి సాంబారు చేసేసాను. రైస్ పెట్టేశాను. ఇవే చాలన్నారు ఆ రోజు. ఇంకా రమ్య వాళ్ళు ఉన్నారు కదా, వడ వేసానమాట. రమ్య వాళ్ళు వచ్చిన్నారు కదా, ఇంకా రమ్య కూడా ఇంకా ఇవే చాలు లెక్క, ఎందుకు ఇంకా ఎవరు తింటారు. ఆ రోజే వాళ్ళు వెళ్ళాల్సి వచ్చిందనమాట, కాకినాడకు వెళ్ళాల్సి వచ్చింది. ఆ సాయంత్రం ట్రైన్ బుకింగ్ అనమాట అయిపోయింది. సరే ఇంకా మేము జర్నీలు అంతగా ఎక్కువ తినము, ఎవరు ఎక్కువ చేసుకోవద్దక్క అని చెప్పి అనేసింది. ఇంకా లైట్గానే అయితే చేశాను, రెండు ఫ్యామిలీకి తగినట్టు చేసేసాను. ఇంకా ఆ విధంగా అయితే రెడీ అయ్యానండి నేను. ఇంకా చేసి వంట అయితే ఆడ పెట్టేశాను ఉదయం స్టార్ట్ చేసేసి. ఇంకా నేను ముందుగానే తట్టకంతా రెడీ చేసుకుంటాం. మాకు అమావాస్య నోములు అయితే ఎన్నిక నోములు అనమాట. అంటే దారాలకు ముడులు ఉంటాయి, అవి అట్లా ఆ దారాలు తెచ్చి మేము పెట్టి నోచుకుంటాం అనమాట. ముందుగా అయితే లక్ష్మీ పండుగ ఉండింది కదా, అందుకోసం అంటే లక్ష్మీ పూజ అయితే చేసుకున్నాం కదా, అలాగే రెడీ చేసి పెట్టేశానండి. అమ్మవారిని చిన్న ముఖవాడం పెట్టి చీర అయితే కట్టి కొత్తది అలాగ పెట్టేశాను అమ్మవారి ముందే. ఇంకా మరుసటి రోజు అలాగే మనం పూజ చేసుకునేయచ్చు, ఆకు వేసి మేము అన్నీ చేసుకుంటాము. ఇంకా అట్లా అని చెప్పని నేను ముందుగానే రెడీ చేసేసాను అనమాట.
ఇంకా మా పిల్లల్ని ఇద్దరిని రెడీ అవ్వమంటే మా పెద్దమ్మాయి అయితే నేను చుడిదార్ వేసుకుంటానని, చిన్నమ్మాయి అయితే బాగా డెకరేషన్ అవుతుంది, రెడీ అవుతుంది అనమాట. ఇంకా పండగ కదమ్మా అట్లంతా చుడిదార్లు అవి ఎందుకు, ఓణీలు వేసుకోండి అని అంటే మా మాట వినలేదన్నమాట ఇద్దరు కూడా. ఇంకా అమ్మాయి వేసుకుంటే పోటా పోటీగా నేను డ్రెస్ వేసుకుంటానని ఇంకొక అమ్మాయి, అట్ట కాదు ఇద్దరు లంగా ఓణీలు ఉంటే కట్టండి అని చెప్పి అరిచారు. కానీ మా మా మాట వినలేదన్నమాట. కిందకి వెళ్తే ఇంకా వాళ్ళ పిన్ని, అది మా కో సిస్టర్ అయితే ఇంకా అరిచింది, పండగ పూట అవి ఇవి ఎందుకు వేసేది, ఓణీళ్ళు లంగాలు ఉన్నాయి కదా అవి కట్టండి చాలు అని చెప్పి అరిచేస్తే మళ్ళా ఆ విధంగా అయితే కట్టుకున్నారనమాట. కిందకి పోయి మా పెద్దమ్మాయి అయితే రెడీ అవుతూ ఉంది, చిన్నమ్మాయి అయితే రెడీ అయ్యి వచ్చిందండి. ఈ విధంగా నేను చెప్తే వినరు, ఇంకెవరన్నా చెప్తే వింటారనమాట. ఎవరో ఒకరు చెప్తే విన్నారు కదా, సంతోషమే. ఇంకైతే నేను ఈ విధంగా రెడీ అయిపోయాను. ఇంకా రెడీ అయ్యాక మనం కొంచెం మన పిచ్చి మనకు ఉంటుంది కదా, వీడియోలు ఫోటోలు అవైతే తీసుకున్నాను అనమాట. ఇంకా ముందే అలాగా రెడీ చేసి పెట్టేశాను కదా పూజకి. ఇంకా రా రా గుడి నుంచి రాగానే ఇంకా పూజ అయితే రెడీ చే చేసేసుకుంటాను. ఇంకా నేను ఈ విధంగా రెడీ అయినా అప్పటికే మా వారు ఒకటే అరుపులు అనమాట. అక్కడ పన్నెండు వరకే అమావాస్య వెళ్ళిపోతుంది, ఇంకా రావాలా తొందరగా పోయి వద్దామని లేదా అట్లా అని అరుస్తూ ఉన్నారు పూజకి గుడికి. ఇంకా మా కో సిస్టర్ అయితే రెడీ అయిపోయినారు కింద. సరే ఇంకా రెడీ అవుతాను, నేను ఇన్ని చక్క పెట్టుకొని వెళ్ళాలి కదా, నాకు నేను ఒకటే అనమాట, నాకు ఎవరు హెల్ప్ లేదు. ఇంకా సరే ఇంకా అంతవరకే స్పీడ్ స్పీడ్గా చేసుకుంటూ ఉన్నాను పనులు, కనీసం ఒక్క నిమిషం కూడా కూర్చోకుండా చీర ఎగ్గట్టేసి ఇంకా ఆ పనులు అయితే రెడీ చేసుకుంటూ ఉన్నాను వంట దగ్గర నుంచి. చూడండి వర్కర్స్ అప్పుడు కూడా పైన సెంటరింగ్ వర్క్ అదంతా తీసుకొని వెళ్తున్నారనమాట. కట్టున్నారు కదా, మోల్డ్ వేస్తున్నాం కదా అవన్నీ. ఇంకా మా పెద్దమ్మాయి అయితే ఇక్కడే కింద రెడీ అయ్యింది ఈ విధంగా లంగావోణి వేసుకొని. ఇంకా స్వాతి వాళ్ళ సిస్టర్ మానస అనమాట అక్కడ ఉంది, చెన్నై నుంచి వచ్చింది పండక్కి. సరే వీడియో తీయమ్మా అని చెప్పి మానసకైతే చెప్పాను, తీసింది. ఇంక ఈ విధంగా రెడీ అయ్యి బయలుదేరాలన్నమాట మేము. ఇంకా ఇక్కడి నుంచి గుడికి, అక్కడ సత్యనారాయణ స్వామి గుడి అని ఉందండి అక్కడ, ఇక అక్కడికి వెళ్ళి అయితే పూజ చేసుకుంటాము. ఇంక ఇక్కడైతే ఫోటోలు అయితే వీడియోలు అయితే ఇలా తీసుకున్నామండి, ఇవి గుర్తుగా ఉంటాయి కదా అనేసి ఉద్దేశంతో ఇంకా మేమైతే అక్కడికి వెళ్ళాము. అక్కడ వచ్చి మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు, కథ చదువుకొని చేసుకోవచ్చు అనమాట. కాకపోతే మేము కొంతమందికి కలుషం పెట్టుకునేది ఉండదు కదా ఆనవాయితీ, మాకు లేదనమాట. అందుకోసం అక్కడ అమ్మవారిని నిలిపి కలుషం పెట్టి అంతా చేస్తారు కదా, అందుకోసం అయితే మేము అన్నీ సిద్ధం చేసుకొని తట్టకి అలాగ పెట్టేసుకొని అక్కడికైతే వెళ్తామన్నమాట. ప్రతి
ఏవం గణ విశేష ప్రతిష్టాయ పుణ్యతిథౌ శ్రీమాన్ యజమానస్య గోత్రానాం. మా మీ పేర్లు అందరూ కూడా చెప్పుకోండి. మీ గోత్రాలు చెప్పుకోండి ముందు, తర్వాత ఇంట్లో వారి పేరు అందరి పేర్లు చెప్పుకోండి. శ్రీమాన్ గోత్రానాం యజమానస్య నామధేయస్య సపరివార సభాంధవానాం క్షేమ సిద్ధ్యర్థం మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం. దేవత యొక్క ప్రధానమైనటువంటి మూర్తులు, దేవతామూర్తులు. అటువంటి ఆ దేవతామూర్తులు మనం నమస్-, సదా నమస్కారం చేసుకొని ప్రార్థన చేసుకొని ఈరోజు నీ యొక్క వ్రతాన్ని ఆచరిస్తున్నానని చెప్పి మనసారా ధ్యానం చేసుకుంటూ కేదారి గౌరీ దేవతలు ఇద్దరు కూడా ప్రార్థన చేసుకుని నమస్కారం చేసుకోవాలి. రెండు పూల అక్షతలు చేతులు పట్టుకోండి. శ్రీ కేదారి గౌరీ దేవతాయే నమో నమః. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ.
ఇక గుడిలో అయితే ఇంకా స్వామివారు ఆ విధంగా అయితే కథ చదివేస్తారండి. ఇంకా అది విని మేమైతే దారాలు అంటే ఇరవై ఒక్క జత అనమాట. ప్రతి ఒక్కటి పసుపు, వక్కలు, ఆకులు, ఇంకా అరిసెలు ఇవన్నీ కూడా ఇరవై ఒక్క జతలుగా తీసుకొని పోయి మేము ప్లేట్లో పెట్టుకొని అలాగైతే చేతికి దారం నోము నోము దారం అయితే కట్టుకుంటాము. పసుపు కుంకుమ అమ్మవారికి చీర జాకెట్ పెట్టే వాళ్ళు పెట్టుకోవచ్చు, లేకపోతే పెట్టి తీసుకొని కూడా వెళ్ళొచ్చు ఇంటికి. ఆ విధంగా నేనైతే ఒక చీర జాకెట్ అయితే తీసుకున్నాను అమ్మవారికి. ఆ విధంగా అయితే పూజ కాడ పెట్టుకొని తీసుకొని వెళ్తానన్నమాట. ఈ విధంగా అయితే చేస్తారనమాట పూజ అయితే. ఇక్కడ నోములు నోముల పూజని ఈ విధంగా చేసుకుంటాము. గుడికి వెళ్ళి మిగతా ఏ పండగైనా ఇంట్లోనే చేసుకొని ఇంట్లోనే చదువుకుంటామండి ఏదైనా కూడా. ఈ అమావాస్య నోములు మాత్రం ఇటు గుడికి వచ్చి చేసుకుంటాం అన్నమాట. ఇంకా అక్కడి నుంచి పూజ అయిన తర్వాత ఈ విధంగా కొంచెం అయితే వీడియో తీసుకున్నామండి, గుర్తుగా ఉంటుంది కదా అనేసి అని. అంటే అది కలశం ఆనవాయితీ లేని వాళ్ళు గుడికి వెళ్ళి ఆ విధంగా చేసుకుంటారనమాట. ఇంకా మా వారిని మమ్మల్ని వదిలేసి మళ్ళీ ఇంటికి వచ్చేసారు, వర్క్ జరుగుతూ ఉందనేసి అని లేటుగా వచ్చారనమాట. పూజ అంతా అయిన తర్వాత వచ్చారు. ఇంకా అప్పుడైతే స్వామివారి దగ్గర అక్షింతలు అయితే తీసుకున్నాము, వేసుకున్నాము. ఇంకా అప్పటికి మేము ఉపవాసం ఉన్నాం కదా, ఇంకా టైం అయితే వాళ్ళ వన్ థర్టీ టూ అయిపోయిందనమాట టైము. ఇంకా రమ్య వాళ్ళకి భోజనాలు ఇక్కడే మన ఇంట్లోనే ఇక్కడే పెడుతున్నాం అనమాట. కాకపోతే ఇంకా వాళ్ళకి ట్రై ట్రైన్ వచ్చి ఫైవ్కి అంతా వెళ్ళాలన్నమాట. వాళ్ళు ఫోర్ థర్టీ ఫైవ్కి అంతా ట్రైన్ దగ్గరికి. టైం వేరే అయిపోతుంది, ఉపవాసం వేరే ఉన్నాము, పాపం వాళ్ళు భోజనానికి టైం అయిపోతుంది, పిల్లలు కూడా అని చెప్పి ఇంకా గబగబా అయితే ఇంకా ఈ విధంగా పూజ అయితే చేసుకున్నాము.
మా చిన్నమ్మాయి నవీన, ఇంకా మేము మా కో సిస్టర్ నేను స్వాతి, నేను మా చిన్న చిన్నమ్మాయి పెద్దమ్మాయి ఇద్దరు. ఇంకా తట్టలు వాళ్ళ చేత ఇచ్చి ఆ విధంగా నిలబడండి అమ్మ, అది బలవంతంగా మేము ఆ లంగా ఓని వేయించామన్నమాట, లేకపోతే వెయ్యరు. ఏది ఉంటే అది ఇంట్లో వేసుకునేయడమే అంతే. పండగలప్పుడు కూడా మంచిగా రెడీ అవుదామని అవరనమాట. మా పట్టి బలింతన మా కోసం ఏదో రెడీ అవుతారు. సరే చివరికైతే మా వారు వచ్చి దండం అయితే పెట్టుకున్నారు ఇలాగా. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంటికి వచ్చేసామండి. ఇంక ఇంటికి వచ్చినాక ముందుగానే ఇలాగ రెడీ చేసి పెట్టానని చెప్పాను కదా. ఇంకైతే ఇక్కడ మేము ఆకు వేసుకొని అమ్మవారికి నైవేద్యం పెట్టాలి. ఇంకా నేను చేసిన వంటలు ఉన్నాయి కదా అవన్నీ ఆ విధంగా మా పాప అయితే పెద్దమ్మ అయితే పెట్టమ్మా అంటే ఏమీ తెలియదు వాళ్ళకి అసలు పెట్టడం అంటే. ఇంకా నేను ఎత్తుకొని వచ్చి ఇస్తూ ఉంటే ఇంకా మా వారు ఇట్లా పెడుతూ ఉన్నారనమాట. ఆకు వేసి ఇంకా అమ్మవారికి అట్లా ఆ విధంగా అయితే భో నైవేద్యం పెట్టి ఇంకైతే టెంకాయ కొట్టి దారాలు అయితే మేము భోజనాలన్నీ చేసిన తర్వాత అందరూ చేసిన తర్వాత కట్టుకుందాంలే నోము దారం అనేసి అని ఇంకైతే ఫస్ట్ అయితే చిన్న చిన్న కప్పుల్లో పెట్టేశాను అనమాట అన్నీ కూడాను. ఇంకా పండ్లు పూలు అన్నీ పెట్టి టెంకాయ కొట్టి ఈ విధంగా అయితే తట్ట అక్కడి నుంచి తెచ్చిన తట్టలో మేమైతే పసుపు ముద్దను వినాయకుడిని చేసి పెట్టుకొని ఉంటాం ముందే. ఆ ముద్దను తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటామండి. అలాగ మూడు రోజులు పెట్టుకొని తర్వాత అయితే ఇంకా పచ్చని చెట్లకైతే మూడో రోజు కలిపి వేసేస్తామన్నమాట. ఇంకా మా చెట్లో కాసిన మందారాలు చూడండి ఎంత బాగా తెల్లవారితో పెట్టామనుకోండి మరుసటి రోజు కూడా అలాగనే ఉంటున్నాయి. అది రోజు రోజు పూస్తూ ఉన్నాయిలేండి పూలు, రోజు రోజుకి ఎండలో పెట్టిన దానివల్ల ఆ విధంగా అయితే. ఇంకా నేనైతే ఇంకా అన్ని ఆకులలో సిద్ధం చేసేసి మా వారిని అయితే గంట కొట్టండి ఇంకా టైం అయిపోతుందని చెప్పి టెంకాయ కొట్టి అయితే హారతి ఇచ్చేసాము. ఇంకా వాళ్ళకి భోజనాల టైం అయిపోతూ ఉంది పాపము. ఇంకా భోజనం చేసుకొని వెళ్ళాలన్నమాట ట్రైన్ దగ్గరికి వాళ్ళు, నాయుడు గారును రమ్య పిల్లలు నాని జతిను. ఇంక ఈ విధంగా అయితే నే మేము మా అత్తమ్మ మావయ్యని కూడా పిలిచాము మిద్దెపైకి రమ్మని, మధ్యలో ఉంటారు కదా వాళ్ళు. ఇంకా స్వాతి వాళ్ళు పిలిచారని చెప్పని అక్కడికి వెళ్ళేసి వస్తానమ్మా అని చెప్పింది. సరే ఇంకా వచ్చిన తర్వాత ఇంకా లేట్ అవుతుంది కదా అని చెప్పి మేమైతే ఇంకా హారతి ఇచ్చేసి టెంకాయ కొట్టేసాము. ఈ విధంగా జరిగిందండి పూజ. పూజ వరకు ఈ పూజ నా నా పూజ ఎలా ఉన్నది అనేది కామెంట్ చేయండి. మీరు ఎలా చేసుకుంటారనేది కామెంట్ చేయండి. మేము ఎప్పుడు కూడా ఈ విధంగానే చేసుకుంటూ ఉంటాము నోములంటే. ఇంకైతే పిల్లలిద్దరినీ కూడా హారతి ఇమ్మని చెప్పాను, భావన నవీన్ అని. మా వాడు కనబడడం లేదు ఇక్కడ, చూసారు కదా మీరు, అస్సలు వాడు ఉండలేదండి ఇంట్లో. ఎంతసేపు ఆ టపాసులు తీసుకొని క్రా క్రా క్రాకర్స్ తీసుకొని రోడ్డుకి వెళ్ళడమే. తెచ్చింది బ్యాగ్ మొత్తము కూడా. చెప్పాను కదా నేను ముందు రోజు వెళ్ళి క్రాకర్స్ తీసుకొచ్చామని. ఆ బ్యాగ్ పై బ్యాగ్ మాత్రం ఉంది, లోపల వస్తువులు ఏమీ లేవు. అన్నీ తీసుకుపోయి తీసుకుపోయి కాల్ చేస్తూ ఉన్నాడనమాట. అవన్నీ వీడియోలు తీయలేదు, తీస్తే పెట్టకూడదు కదా వీడియోలు అనేసి అని దీంట్లో పెట్టలేదండి. ఆ విధంగా చేశాడు. మా వాడు అస్సలు లేడు చూడండి. ఇక్కడైతే ఇంకా బలవంతంగా తీసుకొచ్చి ఇక్కడ హారతి ఇప్పిస్తున్నాము. మా వారు అరిచి ఇంకా ఇలా చేస్తున్నారనమాట. ఇంకైతే టెంకాయ హారతి అంతా అయిన తర్వాత ఇంకైతే భోజనాలు పెట్టాలి, వాళ్ళకు టైం అయిపోతూ ఉంది. గుడి నుంచి రాగానే ఇంకా డ్రెస్ మార్చేసుకుందాము అనుకున్నాను, కానీ అంత టైం కూడా లేదనమాట. అక్కడ టైము రెండున్నర మూడు కూడా అయిపోతూ ఉండాలి సర్రని. ఇంకా ఇప్పుడే రమ్య వాళ్ళు నాయుడు నాయుడు గారు ఇంకా జతిను నానిని వాళ్ళని పిలిచాము. ఇంకా అత్తమ్మ వాళ్ళు మళ్ళీ వస్తామన్నారు భోజనానికి. కొంచెం నైవేద్యం పెట్టేసిన తర్వాత స్వామి అమ్మవారికి ఇంకైతే భోజనాలు పెట్టేయాలి వీళ్ళకని చెప్పని ఇంకైతే అన్నీ సర్దుకుంటున్నాను అనమాట. ఆకులు వేసి నేను చేసిన నైవేద్యం వచ్చి చెప్పాను కదా, చక్కెర పొంగలి, పాయసము, వడలు, అరిసెలు, ఇంకా కర్రీ వచ్చి అరటికాయ ఫ్రై, అదే చాలన్నారు. ఇంకేదైనా స్వీట్ చేస్తామంటే ఇంకా మా వారు ఏదో స్వీట్ తీసుకొచ్చారు, అది పెట్టేశాము. ఆ విధంగా అనమాట. ఇంకా మామయ్య అత్తమ్మ కూడా వచ్చారు. ఇంకా అప్పుడే హారతి ఇవ్వండి అని చెప్పి వాళ్ళకి కూడా చెప్పామన్నమాట. ఇంకొక పక్క వాళ్ళకి పెట్టేస్తూ భోజనాలు అయితే ఇంకా టైం అయిపోతుంది కదా. జతిను నాని అయితే అప్పటికి గుండు కొట్టుకొని వచ్చేసారనమాట ముందు రోజు వెళ్ళి కొండకి. ఇంకా ఇక అయితే మూడు అయిపోతూ ఉంది టైము. పిల్లలు ఆకిలి ఆకిలి అంటున్నారు. ఇంకా మా వారైతే నన్ను అరిసే పని పెట్టుకున్నారనమాట. చూడు వాళ్ళకి ట్రైన్ ఒక పక్క అయిపోతుంది, నిన్ను తొందరగా గుడికి వెళ్ళేసి రమ్మంటే లేటుగా వెళ్తావు, వచ్చింది లేటు, పూజ లేటు, అన్నీ లేటుగా చేస్తుందని చెప్పి నన్ను అరవడమే అనమాట. ఇంకే చుట్టాలు కాదు పక్కాలు కాదు, ఎవరు వచ్చినా కూడా వాళ్ళ ముందర అరిచేస్తూ ఉంటారు, వాళ్ళకే తెలిసిపోతుందిలేండి. ఇంక ఈయన అరుచులు అరచడము ఇంకేం చేసేది, టైం అవుతుంది. అప్పటికి నేను కొంచెం కూడా అట్లా కూర్చోకుండా చేసుకుంటూనే ఉన్నాను అనమాట. వర్క్ అయితే ఇంట్లో పని చేసుకుంటూనే ఉన్నాను. ఇంకా టైం అయిపోతుందని అంటే ఇంకా నేను మాత్రం ఏం చేయలేను. ఇంకా గబగబా అయితే చేశాను అప్పటికి. ఇంకా అప్పుడే నాయుడు గారు రమ్య కూడా వచ్చి ఇంకా హారతి అయితే ఇచ్చారు. హారతి ఇచ్చిన తర్వాత ఇంకా పెట్టేద్దాము, నీ పిల్లలకి అవుతున్నాను అనమాట. వేసి ఇంకా పట్టు చీర అయినా సరే పదివేల రూపాయల చీర అయినా ఐదు వేల రూపాయల చీర అయినా తప్పదనమాట. చెక్కేయడం పైకెత్తి చెక్కేసుకొని ఇంకా వడ్డించాలి కాబట్టి ఇంకా పిల్లలకు తెలియదు అంతగా, ఇంకా నేనే చేసుకోవాలి కాబట్టి ఇంకా చేస్తున్నాను అనమాట. ఇంకా రమ్య తడబడుతూ ఉంటుంది ఎట్లా అనేసి అని. మా మామూలుగా హెల్ప్ ఇక్కడ ఉన్నప్పుడు రెంట్కున్నారు కదా ఇక్కడ మన దగ్గర, అప్పుడు బాగా ముందు హెల్ప్ ఉండేదన్నమాట, బాగా వచ్చి చేస్తూ ఉంటుంది. కానీ ఇప్పుడు కొంచెం దూరం అయినాక తట్టమటాయంగా ఉంటుందన్నమాట. కొంచెం అయితే స్పీడ్ స్పీడ్ తగ్గిందనమాట రమ్యకు కూడా చేయడం, వచ్చి పెట్టడము అవన్నీ. అలాగా మా దగ్గర ఉన్నప్పుడు చాలా యాక్టివ్గా ఉన్నింది, ఇప్పుడు అక్కడ ఎలా ఉందో ఏమో తెలియదు మరి.
అట్లా ఆ విధంగా అయితే ఇంకా ఇంకా మన ఇంట్లో మనమే మనకే అన్నీ తెలుస్తుంది కదా ఎక్కడెక్కడ ఏముండేది అనేసి అని ఇంకా ఆ విధంగా అయితే నేనే తెచ్చి తెచ్చి పెట్టేస్తూ ఉన్నాను అనమాట. వాళ్ళకి భోజనాలు అరుస్తూ ఉన్నారు అప్పటికి పిల్లల్ని వాళ్ళు నాయుడు గారు. ఇంతకుముందు అయితే నాకు పోయినసారి శరణ్య ఉన్నిందనమాట, మా అక్క కూతురు, కొంచెం హెల్ప్గా ఉన్నింది. ఆ రోజు పండగ అప్పుడు వచ్చినింది. అప్పుడు ఈసారి అయితే నేను ఒకటే చేసుకున్నాను అనమాట. అంతకుముందు కూడా నేనే చేసుకునేది, ఏదో కొంచెం జనం ఉన్నప్పుడు హెల్ప్ అనేది ఒకరు ఉంటే బాగుంటుంది కదా అని అనుకుంటున్నాను అంతే. ఇప్పుడైతే ఇంకా భోజనాలు అయితే చేస్తూ ఉన్నారు. అప్పటికి వాళ్ళకి టైం అయిపోతూనే ఉన్నది, తొందర తొందరగా తింటున్నారు. మేము తినలేదు ఫస్ట్ అయితే, వాళ్ళకే పెట్టాము. టైం అయిపోతుంది కదా, ట్రైన్కు మిస్ అవుతే కష్టము, వాళ్ళు తర్వాత మళ్ళీ తిందాంలే, ముందు వాళ్ళకి పెట్టని చెప్పి మా వారు అయితే అన్నారు. ఇంకా నేను అలా ఉన్నదని మీరు నేను చెక్కి పెట్టుకుని ఉన్నాను చీర అని చెప్పి మాత్రం అనుకోకండి, ఇంకా పనప్పుడు అలాగనే ఉంటుంది. ఈ విధంగా వేరే మారుద్దాం శారీ అనుకుంటే కూడా కుదరలేదన్నమాట. ఇంకా అట్లా మార్చుకుంటుంటే టైం అయిపోతుంది, అట్లే ఉన్నీలే ఎట్టైనా సరే ఉతుక్కోవచ్చు కానీ అని చెప్పని నేను ఇంకా అయితే అలాగే పెట్టేశానండి. అట్లానే ఉండిపోయాను అనమాట సాయంత్రం వరకు, సాయంత్రం వరకు ఉండిపోయాను అట్లే. ఇంకైతే జతిను నాని జ్ఞానేష్ అయితే ఇంకా అల్లరి చేస్తూనే తింటున్నారు. పెద్ద మనుషులు ఆకు వేసుకుని దాంట్లో అన్నీ అట్టట్టే మిగలబెట్టేసి తినకుండా వాళ్ళ డాడీ అరుస్తూ ఉంటే ఇంకా మా వాడు జ్ఞానేష్ని అరుస్తూ ఉంటే ఇంకా వాళ్ళు సరిగా తిననే తినలేదన్నమాట. సరే ఇంకా అట్లన్నా ప్యాక్ చేసిద్దాము అట్లానే అనుకున్నాను, కానీ ఇంకా రమ్య వద్దక్క కింద అక్క ఇస్తుందిలే, ఇంకా మళ్ళీ నీకు ఇబ్బంది అవుతుంది, లేట్ అయిపోతుంది నువ్వు కట్టే లోపల, ఏదో ఉనింది వడలు పాయసం అవన్నీ అట్లే ప్యాక్ చేసిద్దాం అనుకున్నాను. కానీ వద్దనేసింది అనమాట రమ్య. టైం అయిపోయింది చూడండి, ఇంకా తినేసి భోజనాలు అంతా అయిన తర్వాత ఇంకా వెళ్ళొస్తానక్క అని చెప్పంటే ఇంకా రమ్య కూడా పసుపు కుంకుమ అరిసెలు అవి ఇచ్చి పంపించానమాట. ఉన్నప్పుడు ఎంత ఆనందం ఉంటుందో వెళ్ళేటప్పుడు అంత బాధగా ఉంటుందండి. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు వెళ్ళిపోతే మాత్రము నాకైతే మీకు ఎలా ఉంటుందనేది కామెంట్ చేయండి. ఒక్క నిమిషం కూడా కూర్చొని మాట్లాడిన కూడా లేదనమాట అమ్మాయితో. పని పని హడావిడి, ఎంతసేపు పనేమన్నమాట ఇంట్లో అయితే అలా ఉన్నింది. చాలా ఫీల్ అయిపోయాను నేను రమ్య వెళ్ళేటప్పుడు అయితే. కనీసం బయటకు వచ్చి కూడా తొంగి చూడలేదు నేను రమ్య వాళ్ళు వెళ్ళేటప్పుడు. మామూలుగా వెళ్ళేటప్పుడు బయటకు వచ్చి నిలబడుకుంటాను, కానీ అంత ఇది కూడా లేదనమాట. టైం అయిపోయింది లోపల పని వరకు. ఇంకా వాళ్ళైతే బయలుదేరి వెళ్ళిపోయారనమాట ఊరికి. ఇంకైతే మా మామయ్య అత్తమ్మ వాళ్ళు వచ్చాక కొద్ది కొద్దిగా అయితే భోంచేశారు. ఇంకా దారాలు అవి ఇచ్చానమాట, నోము దారాలు కట్టుకోమని. ఇంకైతే సాయంత్రం అయ్యిందండి. ఇంక అప్పటికి ఒక క్రాకర్స్ కూడా కాల్చలేదన్నమాట అస్సలు. నేను అసలు ఎంతో ఆశగా తెచ్చుకున్నాను కానీ అది కూడా నేనేమీ కాల్చలేదు. మా వాడే అన్ని పని పూర్తి చేసేసాడనమాట అన్నీ కూడా. ఇంకా సాయంత్రం అయితే ఇంకా భూపతి అంకుల్ వాళ్ళ కొడుకు కోడలు పిలిచారనమాట పసుపు కుంకుమ తీసుకోవడానికని, బాలాజీ లత అని వాళ్ళు. ఇంకా మా నేను ఇంకా స్వాతి జయ మేము ముగ్గురం అయితే వెళ్ళామన్నమాట వాళ్ళ ఇంటికి. ఈ విధంగా వారు వాళ్ళు వరలక్ష్మి వ్రతం రోజు చేయరండి, కొంతమందికి వరలక్ష్మి వ్రతం చేయరు, అలాగే వీళ్ళు చేయలేదన్నమాట. ఇంకా ఈ నోముల రోజైతే పెట్టుకొని అమ్మవారిని పెట్టి ఇలా పూజిస్తారనమాట. పసుపు కుంకుమ ఒక ఐదారు మంది ముత్తైదులకైతే ఇస్తారంట, ఇస్తారు మామూలుగా నాకు ఒక మూడేళ్ళుగా పిలిచి ఇస్తున్నారు. ఇంకా ఆ విధంగా అయితే ఆ రోజు నేను స్వాతి జయ వెళ్ళామన్నమాట. పసుపు కుంకుమ జాకెట్ పెట్టి ఇచ్చారనమాట, అరిసెలు పెట్టి. నేను అరిసెలు అయితే తీసుకొని వెళ్ళాను, నేను స్వాతి ఇద్దరం తీసుకొని పోయి ఇచ్చామన్నమాట. మేము ఇంట్లో చేసిందని వాళ్ళు కొనుక్కొచ్చి పెడతారండి, ఆ అమ్మాయికి రాదు చేయడము. ఇంకా ఆ విధంగా అయితే పూజ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ విధంగా చూసి పసుపు కుంకుమ అయితే పండగ రోజు తీసుకున్నామండి. చాలా సంతోషమైందనమాట. పిల్లలు అల్లరి, నిహాల్ తేజు అక్కడ కూడా అల్లరి చేస్తూ ఉన్నాడనమాట వాళ్ళ ఇంట్లో. ఇదేనండి అమ్మవారు అనమాట. ఇక్కడ చూసారు కదా ఎలా ఉందో. ఈ అయితే నైట్ భోజనానికి రవి జయను మావయ్యని రమ్మన్నానమాట, అలా వచ్చారు. మరి.